తెలంగాణలో BRS నుండి Congress కు ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడనుందా? ఆయా స్థానాల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయా? తాజాగా BRS అధినేత కేసీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు చూస్తే నమ్మాలని అనిపిస్తోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఉప ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్పండని కేసీఆర్ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. చాలా కాలం తర్వాత ఇప్పుడిప్పుడే మీడియా ముందుకు వస్తున్న గులాబీ బాస్ వ్యాఖ్యల వెనుక అసలు మర్మం ఏంటి? నిజంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలు పదవిని కోల్పోతారా? అక్కడ ఉప ఎన్నికలు వస్తాయా? కేసీఆర్ అంత కాన్ఫిడెన్స్గా చెప్పడం వెనుక కారణం ఏంటి? Let us watch the story.
ఉప ఎన్నికలు తప్పక వస్తాయి, వాళ్ళందరికీ బుద్ధి చెప్పండి. మన పార్టీ BRS టికెట్ మీద గెలిచి Congress లోకి ఫిరాయించారు, వాళ్ళందరికీ బుద్ధి చెప్పండి. ఈ కామెంట్స్ ఎవరో కాదు చేసింది, సాక్షాత్తు గులాబీ పార్టీ బాస్ కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్ కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయని కేసీఆర్కి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడానికి కారణం ఈ విషయంలో సుప్రీంకోర్టు వ్యవహరిస్తున్న తీరు అని తెలుస్తోంది. దీంతో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో కూడా చర్చ జరుగుతోంది. అందుకని కేసీఆర్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఉప ఎన్నికలతో కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి గట్టిగా రావాలన్న ఊపుతో ఉన్నారు. ఈలోపు బహిరంగ సభ పెడతారని తెలుస్తోంది. అది కూడా వరంగల్ జిల్లాలోనే అని ప్రచారం జరుగుతోంది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై త్వరగా చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ఇటీవల తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ను కోరిన విషయం తెలిసిందే. ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల స్థానాల్లో ఉప ఎన్నికలొస్తే తప్పకుండా గెలవాలని కేసీఆర్ ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు, కవిత జనంలో తిరుగుతున్నారు. సర్వేలు కూడా చేయించుకుంటున్నారని సమాచారం. ప్రభుత్వం పైన ప్రజల్లో ఏ విషయంలో వ్యతిరేకత ఉంది అనే దాని మీద సర్వేలు చేయించుకుని ఆ విషయాలను గట్టిగా జనంలోకి తీసుకువెళ్లి ప్రజలను ఆకర్షించాలనే ఉద్దేశంతో ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారని తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ప్రజల్లోకి రాకుండా ఫామ్ హౌస్కి పరిమితమైన గులాబీ బాస్ ఇప్పుడు బై ఎలక్షన్స్ గురించి మాట్లాడడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. Congress అధికారంలోకి రాగానే BRS గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి Congress లో చేరిపోయారు. వాళ్లపై అనర్హత వేటు వేయాలని BRS పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈ వ్యవహారం కోర్టు పరిధిలో ఉంది. అయితే తాజాగా కేసీఆర్ త్వరలో ఉప ఎన్నికలొస్తాయని ఫిరాయింపులకు పాల్పడిన ప్రతి ఎమ్మెల్యేని తెలంగాణ ప్రజలు ఓడించి బుద్ధి చెబుతారని చెప్పడం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. అయితే కేసీఆర్ ఇంత స్ట్రైట్ కామెంట్స్ చేయడం వెనుక గత 10 ఏళ్ల తమ హయాంలో చేసిన అభివృద్ధినే ప్రజలు పట్టించుకోలేదని, ఇప్పుడు ఏడాదిలో Congress ఇచ్చిన హామీలను అమలు చేయలేదనే కోపంతోనే తమని గెలిపిస్తారని ధీమాతో ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఒకవేళ అదే జరిగితే అప్పుడైనా ప్రజల్లోకి వచ్చి రేవంత్ రెడ్డి సర్కారును కడిగిపారేయొచ్చని BRS బాస్ పొలిటికల్ ప్లాన్లా కనిపిస్తోంది. ఉద్యమ పార్టీగా మొదలై ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్న BRS రెండుసార్లు అధికారాన్ని సాధించారు. ముచ్చటగా మూడోసారి విజయాన్ని కైవసం చేసుకుందామని భావించారు. ఓవర్ కాన్ఫిడెన్స్తో ఓటమి పాలయ్యారు. అయితే 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన Congress పార్టీ తమ ఏడాది పాలనలో తెలంగాణ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయిందని BRS విమర్శలు చేస్తోంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, వాగ్దానాలను అమలు చేయడం లేదని ప్రజల్లో తీవ్ర ఆగ్రహం ఉందని BRS భావిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లోనే మాజీ సీఎం BRS చీఫ్ కేసీఆర్ ఉప ఎన్నికల ప్రస్తావన తేవడం ఆసక్తికరంగా మారింది. BRS పార్టీ గుర్తుతో గెలిచిన ఎమ్మెల్యేలు ఎన్నికల్లో ఓడిన తర్వాత Congress లో చేరారు. వాళ్లపై అనర్హత వేటు వేయాలని BRS న్యాయ పోరాటం చేస్తోంది. ఆ వ్యవహారం ఇంకా కోర్టు పరిధిలో నలుగుతోంది. మరోవైపు Congress పార్టీ అంతర్గత సర్వేల్లోని ప్రభుత్వంపై ప్రజలు వ్యతిరేకతతో ఉన్నట్లు తెలుస్తోందని BRS చెబుతోంది. ఈ క్రమంలోనే కేసీఆర్ ఎంతో కాన్ఫిడెన్స్గా కామెంట్స్ చేశారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. తాజాగా ఫామ్ హౌస్లో మాజీ సీఎం కేసీఆర్తో స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాడికొండ రాజయ్య భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కొంతమంది వేరే పార్టీ కార్యకర్తలు BRS లోకి చేరారు. వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం కేసీఆర్ మాట్లాడుతూ పార్టీ ఫిరాయింపులపై కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజలే బుద్ధి చెబుతారన్నారు. స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక వస్తే పార్టీ ఫిరాయించిన కడియం శ్రీహరి ఓటమి తప్పదంటూ కేసీఆర్ అన్నారు. ఇక 2014లో నాటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటైన అనంతరం ఇదే రాజయ్యను ఉప ముఖ్యమంత్రిగా కేసీఆర్ నియమించారు. కానీ ఆ కొద్ది రోజులకే రాజయ్యను ఆ పదవి నుంచి సీఎం కేసీఆర్ తొలగించిన విషయం తెలిసిందే. మరోవైపు గత 10 ఏళ్లలో రెండుసార్లు అధికారంలోకి వచ్చిన BRS ఆ సమయంలో ఇతర పార్టీల నుంచి గెలిచిన పలువురు ఎమ్మెల్యేలను కండువాలు కప్పి తన పార్టీలోకి ఆహ్వానించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పార్టీ ఫిరాయింపులపై BRS నేతలు చేస్తున్న ఆరోపణలను Congress పార్టీ నేతలు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. చూడాలి కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు ఫలిస్తాయో లేదో మరి.